Hi everyone, welcome back to our channel Srigiri Arts. మనం ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా వేసి ఈ రంగోలీని అయితే చూద్దాం. ఈ రంగోలీ ఎలా వేయాలో మీరే చూడండి. ఇలాంటి సింపుల్ డిజైన్స్ చూడడానికి చాలా నైస్గా కనిపిస్తాయి. ఇలాంటి డిజైన్స్ గీయటం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఇలాంటి సింపుల్ డిజైన్స్ నేర్చుకోవాలంటే మన ఛానల్ అయితే చాలా అంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you.